హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మనం పార్క్ రోడ్డులో నిర్మాణం జరుగుతున్నటువంటి అతిథికి ఒక రూము, దానికి అటాచ్డ్ టాయిలెట్, ఒక స్టోర్ రూము, విశాలమైనటువంటి ప్రాంగణం. ఎందుకు అంటే కార్లు పెట్టుకోవటానికి. ఇది ఇంతకుముందే మనం చెప్పాము, తూర్పు, దక్షిణము, ఉత్తరము రోడ్డు కలిగినటువంటి స్త్రీ స్థలమని. దీనిలో ఈ నిర్మాణాన్ని పరిశీలిస్తూ ఉన్నాము. మేస్త్రి ఈరోజు ఉత్తరము, దక్షిణము గేట్లు స్థాపన చేస్తూ ఉన్నాడు. అన్ని సూచనలు మనం చేశాము. రేపు కప్పు కూడా వేయటానికి ముహూర్తం పెట్టాము. ఆ కప్పుకు సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా మీకు అందించడం జరుగుతుంది. వాస్తు దోష నివారణకు సంప్రదించండి. మండ్రు శ్రీనివాస్ కుమార్, వాస్తు సిద్ధాంతి, సివిల్ ఇంజనీర్. జయ గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.